శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ 7వ తారీఖు అనగా రేపు రాత్రి 9:56 ఏర్పడబోతున్నటువంటి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము. ఈ గ్రహణం అనేది శతభిష నక్షత్ర జాతకులకు, పూర్వాభాద్ర నక్షత్ర జాతకుల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది అని మన ఇతపూర్వంలో చెప్పినటువంటి వీడియోలో చెప్పడం జరిగినది. అయితే సంకల్పం కూడా సవివరంగా తెలియజేయడం జరిగింది. పట్టు స్నానం ఎవరైతే ఆచరిద్దామనుకుంటున్నారో వారు స్నానం ఆచరించే ముందు ఆ సంకల్పాన్ని కూడా తెలియజేసుకొని, సంకల్పం చెప్పుకొని స్నానాన్ని ఆచరించి మీకు ఉపదేశం ఉన్నటువంటి ఏదైనా సరే గురువుల ద్వారా ఉపదేశం పొందినటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని జపంగా చేసుకోవచ్చు. ఒకవేళ ఏ గురువు దగ్గర కూడా ఎటువంటి మంత్రాన్ని ఉపదేశించకపోతే, అంటే ఏ గురువు దగ్గర నుంచి కూడా మనం దీక్షగా కానీ మంత్రాన్ని కానీ మనం స్వీకరించకపోయినప్పుడు ఓం నమః శివాయ లేదా మీ ఇష్టదైవారాధన స్తోత్రములు ఏదైనా సరే పఠించవచ్చు ఆ సమయంలో. అలాగే ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు గ్రహణ అనంతరము గ్రహణ దోష పరిహారం చేసుకోవలసి ఉంటుంది. హోమరూపేణ చేసుకొని, అనగా చంద్రుడికి మరియు ఈ యొక్క రాహుకి హోమం చేసుకొని దానితో పాటుగా దానాన్ని ఇచ్చుకోవడం అన్నమాట. చేసుకుంటే చాలా చక్కటి ఫలితం వస్తుంది. అయితే దానంగా ఏమి ఇవ్వాలి? తెల్లటి వస్త్రము, బియ్యం 1.5 కేజీన్నర, మినుములు కేజీ, వెండి చంద్ర బింబము, వెండి నాగపడగ, సదక్షిణాతాంబూలాదులు పట్టుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడికి కానీ లేదా ఇంటి బ్రహ్మగారికి కానీ ఇవ్వడం చాలా చక్కటి ఫలితం వస్తుంది. అందులో సంకల్పం ఏ విధంగా చెప్పుకోవాలో అన్న విషయాన్ని తెలియజేస్తున్నానండి. మమ ఉపాత్త దురిత క్షయద్వార శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం. మీ గోత్రము, మీ నక్షత్రము, మీ రాశి చెప్పుకొని జాతస్య జాతాయ మీ పేరు చెప్పుకొని చంద్రగ్రహణ కాళిక రాశి నక్షత్రాది సూచిత తయ సంభవితస్య సర్వవిధస్య అనిష్టస్య పరిహారార్థం యథాశక్తి హిరణ్యదానం కరిష్యే. అలాగే ఇదే విధంగా మీ గోత్రము, మీ నక్షత్రము, మీ రాశి, మీ పేరు చెప్పుకొని చంద్రగ్రహణ కాళిక రాశి నక్షత్రాది సూచితతయ సంభావితస్య సర్వవిధస్య అనిష్టస్య పరిహారార్థం ఇదం హిరణ్యం సదక్షిణాకం సతాంబూలం బ్రాహ్మణాయ తుభ్యం అహం సంప్రదతే నమమ అనుకుని, నామమ అంటే నాది కాదు అనుకుంటూ ఆ యొక్క ద్రవ్యాన్ని ఆ యొక్క బ్రాహ్మణోత్తముడి చేతిలో పెట్టి కాళ్ళకి నమస్కారం చేసుకొని అక్షంతలు వేపించుకోవాలి. అలాగే ఇదంతా చేయాలంటే ముందుగా మోక్ష స్నానం చెప్పుకోవాలి. ముఖ్యమైనది మోక్ష స్నానం. ఈ మోక్ష స్నానం ఏమిటయ్యా అంటే గ్రహణ మైలు అంటారండి. గ్రహణ అనంతరము నీవు ఏదైతే వస్త్రాన్ని ధరించి ఉన్నావో ఆ వస్త్రంతో పాటుగా వెళ్ళి స్నానం ఆచరించేంత వరకు మనకు ఆ మైలు ఉంటుంది. ఏ ఒక్క వస్తువు కూడా ముట్టుకోకుండా శుభ్రంగా ఒక నుయ్య దగ్గర కానీ లేదా ఒక ట్యాప్ దగ్గర కానీ వెళ్ళి మనసులో ఒక చిన్న సంకల్పం, మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం చంద్రగ్రహణ మోక్ష స్నానం కరిష్యే అని చెప్పుకొని స్నానం ఆచరించిన తర్వాత వేరొక ఉతికినటువంటి వస్త్రాన్ని ధరించి ఈ యొక్క వస్తువులు ఏవైతే ముందుగా చెప్పుకున్నామో ఆ యొక్క వస్తువులన్నీ కూడా తీసుకొని వెళ్ళి బ్రాహ్మణోత్తముడికి దానంగా ఇచ్చుకోండి. మీ యథాశక్తి హోమం చేసుకోగలిగేవారు హోమాన్ని కూడా చేయించుకోవచ్చు మీ యొక్క ఇంటి బ్రహ్మగారి చేత. ధన్యవాదములు.